ఏసీ మిర్చి జెండా పాట గుజరాత్ కోటియా కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట గుజరాత్ కోటియా కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము.
5 రూపాయలు, 5 రూపాయలు, 18 5, 5 రూపాయలు. నగేష్, నగేష్ 18 5, 5 రూపాయలు, 18 5, 5 రూపాయలు, 5 రూపాయలు, 18 5, 5 రూపాయలు, 5 రూపాయలు. నగేష్ బొమ్మకు చెప్తాను. 18 5, 5 రూపాయలు. రమేష్ అన్న 12 బస్తాలు బాగుందా చెప్పు. 18 5, 5 రూపాయలు, 18 5. నాగేష్ స్వామి 18 5, 5 రూపాయలు, 5 రూపాయలు. నగేష్, నగేష్ నువ్వు రానా?
సమస్త ఖరీదారులకు తెలియజేయమనగా ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట గుజరాత్ కోటియా కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది.
5 రూపాయలు, 18 5, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు. అన్నయ్య పాట మంది డైలాగ్
కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పనిసరిగా పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము.
ఎండా కరెక్టే కానీ 18 5, 5 రూపాయలు,
లక్ష్మణ్ గారు, లక్ష్మణ్ గారు.
20 రూపాయలు, 20 రూపాయలు. అడే పోనే తీన్ తీన్ బర్రా.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 20,000 రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 20,000 రూపాయలు.